Hi hello welcome to my channel. మార్నింగ్ రోటీన్ చూపిస్తున్నాను. మా పాప అయితే ఇంకా లేవలేదు. నేను జల్దీ లేచేసి మా బాబుని లేపేస్తున్నాను. తను ఇంకా లేవట్లేదు చూడండి, ఎంత గుంజినా కానీ ఇంకా పడుకుంటా అని ఏడుస్తుండు. ఇక్కడ వాళ్ళ డాడీ తను ఇంకా పడుకున్నారు. నేను మార్నింగ్ లేచి ఇక్కడ చెట్లకైతే నీళ్లు పోద్దామని పోస్తున్నానండి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ పెట్టుకున్న చెట్లు అయితే చూపిస్తాను మీకు. చూడండి, ఇక్కడ రోజ్ ప్లాంట్ పెట్టాను. వస్తుందో రాదో అనేసి, అంటే ఇక్కడ కోళ్ళు మాత్రం అన్నీ ఇట్లా చంపేస్తున్నాయండి చెట్లని. ఇదైతే మంచిగా సేఫ్గా బతికింది చెట్టు అయితే. అండ్ చూడండి, ఇక్కడ నల్లలు వస్తున్నాయి మాకు, మార్నింగే వస్తాయి అన్నమాట. కృష్ణ వాటర్ వస్తాయి. వాటర్ ఎందుకు వేస్ట్ చేయడం అనేసి సమ్మర్లో ఎలాగో ప్లాంట్స్ చనిపోతాయి కదండి, అందుకే రెగ్యులర్గా వాటర్ ఇస్తాను నేనైతే. పొద్దున్నే లేచి చెట్లకైతే నీళ్ళు పోస్తాను కంపల్సరీ. చూడండి, ఇక్కడ నేను వెరైటీ వెరైటీ చెట్లు పెట్టాను. కనకాంబరా చెట్టు అండ్ పచ్చిమిర్చి చెట్లు కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ ఒకటి తీగ మీద పోతుంది, అది దొండకాయ చెట్టు. చూద్దాం పెద్దగా అవుతుందా ఏమవుతుందో చూద్దాం. ఇక్కడ నేనైతే అన్ని చెట్లకి వాటర్ పోస్తున్నాను. అండ్ పొద్దు పొద్దున్నే అందరూ మీరు ఏం పని చేస్తారో కామెంట్ చేయండి. అండ్ నా చెట్లు ఎలా ఉన్నాయో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఇక్కడ మనీ ప్లాంట్ ఒకటి పెట్టాను, చాలా చిన్న, ఇంకా పెరగలేదు. అండ్ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇక్కడ తొట్టెలు అయితే ఎండిపోయింది, అసలు వాటరే వేయలేదు దానికి, 2-3 డేస్ అయింది. ఇక్కడ పుదీనా చెట్టు అది తొట్టులో. అండ్ ఇక ఇట్లున్నాయండి వాటర్ వేయకుంటే చెట్లని. రోజు వేసినా కానీ ఎండకి ఇలా అయిపోతున్నాయి చెట్లకి, నీళ్ళు లేకుంటే మొత్తం గట్టిగా అయిపోతున్నాయి. అండ్ ఇక్కడ మల్లె చెట్టు చూడండి, అవుతున్నాయి మల్లెపూలు, సీజన్ కదా, మల్లెపూలు అయితే అవుతున్నాయి. అండ్ ఇక్కడ కరివేపాకు చెట్టు కూడా ఉంది. నేనైతే ఇలా దీనికి కూడా వాటర్ పోసేసాను. అండ్ ఇంకో మల్లె చెట్టు కొన్ని కొన్ని అయితే కాస్తున్నాయి. ఇది ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది ఈ చెట్టు అయితే. ఇలా పువ్వులు అయితే పూస్తున్నాయి. ఇక్కడ కొన్ని కనకాంబరా చెట్లు ఉన్నాయి, పెట్టాము. అండ్ ఇక్కడ మల్లె చెట్లు అయితే 2-3 ఉన్నాయండి. కనకాంబరాలు అయితే ఇలా కాస్తున్నాయి, పూస్తున్నాయి పువ్వులు అయితే. అండ్ ఇక్కడ మందారం చెట్టు కూడా ఉంది. ఇట్లా పెద్ద చెట్టు లాగా అయింది ఇది, పెద్ద వాలింది మొత్తం. దాని కింద మేము ఇలా చిన్న చిన్న చెట్లు అయితే పెంచుకున్నాము. అండ్ మార్నింగ్ మా బాబు లేచి ఇగో నేను బ్రష్ చేస్తుంటే వచ్చి నా మీద ఆడుకుంటుండు. అండ్ తను చూడండి ఫేస్ ఎక్స్ప్రెషన్ ఇలా ఇస్తుండో మంకీ లాగా.
అండ్ హాయ్ చెప్పమంటే చెప్తుండు హాయ్ అని. తర్వాత తను కూడా బ్రష్ చేసుకోమని తనకు కూడా బ్రష్ ఇస్తున్నాను. ఇలా ఆడుకుంటూ బ్రష్ చేసుకున్నాడు వాటర్లో. ఇక్కడ చూడండి, తను పైపుని పట్టుకొని మరి బ్రష్ చేస్తుండు. మా బాబు చెయ్యాలా వద్దా అనేసి పెట్టుకుండు బ్రష్ నోట్లో. ఇక్కడ చూడండి. అండ్ ఇక్కడ అక్కడ చూసుకుంటా బ్రష్ చేస్తుండు చూడండి. మా పిల్లలు మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తుర్రు. మార్నింగే నేను ఇలా టిఫిన్ చేసేసాను. ఏంటిదంటే పునుగుల్లాగా ఇడ్లీ బ్యాటర్ మిగిలిపోయింది కొద్దిగా, దాంట్లో కొద్దిగా గోధుమ పిండి వేసుకొని ఇలా పచ్చిమిర్చి, ఒక ఉల్లిగడ్డ అండ్ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఇలా వేసేసుకున్నాను. పునుగులు అయితే కొద్దిగానే టిఫిన్గా పిల్లలకి ఇచ్చేసాను. టిఫిన్ అయిపోయాక నేనైతే ఇలా చేసుకున్నాను క్రిస్పీగా మార్నింగ్ టిఫిన్. మీరేం చేశారో చెప్పండి, కామెంట్లో ఇవ్వండి, మీరు మార్నింగ్ ఏం టిఫిన్ చేశారు ఏంది అనేసి. అండ్ నా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, మీకు నోటిఫికేషన్ ద్వారా అన్ని వీడియోస్ మీకు వస్తాయి. ఇక్కడ వీడియో లెంత్ అయిపోతుందని నేను కొంచెం స్పీడ్గానే చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ అన్నీ ఇలా వేసేసుకొని తీసేసాను. తర్వాత ఇల్లు ఊడ్చుకొని మొత్తం క్లీన్ చేసేసుకొని ఇలా టిఫిన్ అయితే అయిపోయాక టిఫిన్ చేసేసుకొని తర్వాత బాబుకి అయితే టిఫిన్ పెట్టేశాను. చూడండి, వేడి వేడి ఆయిల్లో కొంచెం గ్యాస్ ఫ్లేమ్ ఎక్కువ హై స్పీడ్ ఉందన్నమాట, అందుకే ఇలా పొగలు వస్తున్నాయి ఆయిల్లో నుంచి. మీరు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఇలా మరీ బాగా ఆయిల్ వేడెక్కి దగ్గర ఉంటే ఇలా పైకి వచ్చేస్తుంది, మనకి ఫేస్ మీద పడిపోతుంది అనమాట. ముందే ఎండాకాలం. టిఫిన్ రెడీ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ మా అమ్మ ఊరు నుంచి ఇలా పంపించింది ములక్కాయలు అండ్ ఆవకాయ పచ్చడి. చూద్దాం, నేను ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను చూడండి, మీకు కూడా చూపిస్తున్నాను. ములక్కాయలు మా సైడ్ అయితే 10కి 3 2 ఇస్తున్నారంతే. మంచిగా హెల్దీ అండి ములక్కాయలు, పప్పు చారు వేసుకొని తింటే బాగుంటుంది. అండ్ ఆవకాయ పంపించింది ఊరు నుండి. చాలా బాగుంది, నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. ఇలా ఆయిల్ ఆయిల్ అయిందని మీద మనం మొత్తం కలుపుకోవాలి. మొత్తం కింద నుంచి పై దాకా ఒకసారి కలుపుకుంటే ఆయిల్ అనేది మనకు పైన కనిపించదు అనమాట. అండ్ వేడి వేడి అన్నం మీద ఆవకాయ వేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుంది కదండి. అది చూడండి. అండ్ నెక్స్ట్ మా రైస్, వేడి వేడి రైస్ అండ్ పుంటికూర చట్నీ. ఇక్కడ మా పాప కోసం ఉప్మా వండాను. ఉప్మా అయితే తినేస్తుంది తను ఆడుకుంటూ. మా బాబు అయితే ఫస్ట్ తినేసిండు టిఫిన్. తిని ఇప్పుడు లేచి తినేస్తుంది అండ్ ఆడుకుంటుంది. బాయ్.